హలో హాయ్ అండి, welcome to my channel.
హలో హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ వచ్చేసి ఈరోజు Boutique -Creationలో మంచి మంచి డిజైన్ శారీ బ్లౌజెస్ అయితే చూపించబోతున్నాను.
మన ఛానల్లో ఈరోజు ఏంటంటే కలెక్షన్ వచ్చేసి శారీ అండి.
మీరు ఈ వీడియోని ఎక్కడ skip చేయకుండా చూడండి.
Sari plain sari double shade colour అయితే వచ్చేసింది. మనకి ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది సిల్వర్ కాంబినేషన్లో మెరూన్ వచ్చేసింది సిల్వర్ పైన.
మా ప్రతి ఒక్క వీడియోని మీరు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ బ్లౌజ్ చూడండి, బ్యాక్ నెక్లో శారీలో కొంచెం పీస్ తీసుకొని నేను బ్యాక్లో ఇలా డిజైన్ చేశాను.
అలానే నేను కొంచెం ఇది ప్యాటర్న్ లాగా రెడీ చేశాను. ఈ బ్లౌజ్ అనేది మనకు బ్యాక్ ఏం లేదండి, స్కోర్ మన స్టార్ షేప్ తీసుకొని కొంచెం శారీలో పీస్ మనకి ఇక్కడ అటాచ్ చేసి డిజైన్ చేశాను.
హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. అది బ్రౌన్ కలర్కి సిల్వర్ కాంబినేషన్లో ఫ్లవర్ ఫ్లవర్ టైప్లో మన దగ్గర మన ఏమంటారు ఫ్యాబ్రిక్లోనే ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా రెడీ చేశానండి.
ఫ్రంట్లో ప్రిన్స్ కట్ ఫ్రంట్ ఓపెన్ అండి. హ్యాండ్స్ మాత్రం ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను. ఇది కొంచెం మనకు డిఫరెంట్గా టజిల్స్ వస్తాయండి, బ్యాక్ డోరీస్ వస్తాయి.
Front prince cut front open అండి. నెక్ కూడా చాలా మామూలుగా రౌండ్ నెక్లో తీసుకున్నాను. ఈ శారీ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే చాలా లుక్ ఉందండి.
అలానే మనకి శారీ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
దీనికి ఇంకా టజిల్స్ అయితే కొంచెం డ్యూ ఉందండి, చేసిస్తాను అది కూడా.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి సేమ్ బ్రింజల్ కలర్ కలర్ అండి ఇది. ఇక్కడ ఈ బ్రింజల్ కలర్ శారీకి సేమ్ అందులో శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ ఏనండి ఇది.
ఇక్కడ శారీ ఇది ఇది కూడా సేమ్ బ్రౌన్ కలర్ శారీ అండి. ఇక్కడ శారీ మనకు బ్లౌజ్ పీసు శారీలోనే వచ్చిందండి ఇది.
మనకు ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇక్కడ స్కాలపింగ్ డిజైన్ మొత్తం కట్ వర్క్ తోటి అయితే కింద తీసుకున్నాను.
ఇక్కడ చూడండి ఒక్కసారి స్కాలపింగ్ డిజైన్ మనకు ఏమంటారు వేస్ట్ సైడ్ అంటే నడుం పట్టి దగ్గర scalloping design తీసుకున్నాను.
నెక్ మాత్రము front back same three star neck అయితే తీసుకొని పైపింగ్ ఇచ్చుకున్నాను.
నెక్లో కూడా three star neck తీసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఓపెన్ అండి.
And back open scalloping design చాలా నీట్గా చాలా లుక్ వైజ్గా అయితే చాలా లుక్ అవుపిస్తుందండి.
hands మనకు కొంచెం డిఫరెంట్గా వర్క్ వచ్చి వచ్చిందండి. ఇది వర్క్ మనకు బ్లౌజ్ పీస్ అనే బ్లౌజ్ పీస్ పైనే వచ్చింది. ఇంకొకటి మన దగ్గర మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఉందండి.
హ్యాండ్స్ కూడా స్కాలపింగ్ design అండి.
కావాలంటే ఇలాంటి ఫస్ట్ అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సేమ్ ఈ మధ్య అయితే మొత్తం బాగా అందరు స్కాలపింగ్ స్కాలపింగ్ అంటున్నారు కాబట్టి సేమ్ ఇప్పుడు మనకు ట్రెండింగ్ ఉన్న బ్లౌజ్ అయితే స్కాలపింగ్ నార్మల్గా టజిల్స్ అయితే డబల్ షేడ్ తీసుకున్నాను, silver and brown colour colour combination అయితే చాలా బాగుంది.
ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా అప్లోడ్ చేస్తుంటాను. టజిల్స్ చూడండి, ఇక్కడ టజిల్స్ అయితే చాలా బాగా డబల్ షేడ్ కలర్లో తీసుకున్నాను. సిల్వర్ అండ్ బ్రౌన్ కలర్లో తీసుకున్నాను. next వచ్చేసి నెక్స్ట్ పింక్ అండ్ గ్రీన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి pink and green sari అండి.
ఇది colour కాంబినేషన్ శారీ.
శారీ మాత్రము మనకు నార్మల్గా ఉంటుంది.
ఇది మామూలుగా మీషోలో బుక్ చేసుకున్నారు కస్టమరు. ఈ కస్టమర్ మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం అయితే మనకి ఈ శారీ పంపారు.
బ్లౌజ్ తోటి అయితే మనకు కలర్ కాంబినేషన్ పట్టేసి బ్లౌజ్ రెడీ చేశాను.
అంటే మన లోకల్ కస్టమరేనండి.
ఇది ఒకసారి మనకు ఏంటంటే ఫైనల్గా
మన దగ్గర బోటిక్ స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. హ్యాండ్ బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ నేను కొంచెం డిఫరెంట్గా హ్యాండ్స్ మన శారీలో కొంచెం పీస్ తీసుకొని హ్యాండ్స్ పింక్ షేడ్లో ప్లీట్స్ ఇచ్చుకొని పోట్లీ బటన్స్ తోటి ఇలా రెడీ చేశాను.
ప్లేట్స్ హ్యాండ్స్ ప్లేట్స్ ఇచ్చుకొని ఫ్రంట్ ఓపెన్ నార్మల్ blouse ఏనండి. బ్యాక్ మాత్రం కొంచెం మనకు ఇక్కడ డిఫరెంట్ అంటే ఏంటంటే హ్యాండ్స్ అండి, ఓన్లీ హ్యాండ్స్ చాలా బాగున్నాయి.
హ్యాండ్స్ బ్యాక్ అయితే సింపుల్ ఏం లేదండి, ఎగ్ షేప్లో తీసుకున్నాను బోట్ నెక్
ఇంకొకటి పోట్లీ బటన్స్ ఇచ్చుకున్నాను. బ్యాక్ బోట్ నెక్ వేసుకొని చిన్న డ్రాప్ షేప్ అయితే తీసుకున్నాను, ఎగ్ షేప్ టైప్లో.
అంతే. ఫ్రంట్ కూడా ఫ్రంట్ ఫ్రంట్ ఓపెన్ వచ్చిందండి. నార్మల్ షేప్స్ తీసుకున్నాను.
హ్యాండ్స్కి మాత్రము పట్టి ఇచ్చుకొని పింక్.
హ్యాండ్స్ తోటి శారీ కలర్ కాంబినేషన్ అనేది బ్లౌజ్ తోటి చాలా లుక్ అయితే బాగా తెలుస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి మనకు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా లుక్ వైజ్ అయితే చాలా బాగా తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ అంటే చాలా వరకు ఇప్పట్లో ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరు లేరండి.
లావెండర్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి.
లావెండర్ మీద మనకు సిల్వర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మనకు శారీలో వెళ్ళిన పీస్ సిల్వర్ అండి.
పట్టు శారీ అయితే మొన్న ఒక వర్క్ బ్లౌజ్ చేశాను, అది టెన్ థౌజండ్ది.
దానికి నేను హ్యాండ్స్ బార్డర్ శారీలో ఉన్న బార్డర్ ఉంది మనకి ట్వెల్వ్ ఇంచెస్ border తీసుకొని ఇక్కడ హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను.
ఈ జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ శారీకి మనం బ్లౌజ్ తోటి లుక్ బాగుండ లుక్ వైజ్గా బాగుండాలనేసి మనకి ఇక్కడ బ్లౌజు
ఇంకొకటి నెక్ రౌండ్ షేప్లో ఫ్రంట్ ఓపెన్ ప్రిన్స్ కట్ అండి. మనకు బ్యాక్ వచ్చేసి డబల్ లేయర్ తోటి అయితే నెట్ తీసుకున్నాను.
రెడీ చేశాను. బ్యాక్ చూడండి, బ్యాక్లో కొంచెం డిఫరెంట్గా డిజైన్ ఇచ్చాను. నెట్ అండి, ఇక్కడ స్కాలపింగ్ డిజైన్ తోటి బ్యాక్ నెక్ రౌండ్ని స్కాలపింగ్ డిజైన్ చేసుకొని నెట్ డబల్ లేయర్ తోటి నెట్ ఇచ్చుకొని హై నెక్ లాగా రెడీ చేశాను.
స్కాలపింగ్ డిజైన్ అండి. కట్ వర్క్ రౌండ్ షేప్లో తీసుకొని నెట్ ఇచ్చుకున్నాను. బోట్ హై నెక్ టైప్లో డబల్ డబల్ లేయర్స్ తోటి నెట్ క్లాత్ తీసుకొని నేను హై నెక్లా రెడీ చేశాను.
హ్యాండ్స్ మాత్రం ఎల్బో హ్యాండ్స్ చిన్న చిన్న పఫ్ పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను.
కొంచెం ఇక్కడ మనకు సేమ్ రౌండ్ నెక్ అంతే, అంత బాగానే ఉంది.
కలర్ కాంబినేషన్ అయితే శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మనకి ఇక్కడ లుక్ వైజ్గా డిఫరెంట్ ఏంటంటే నెట్ ఇచ్చుకోవడం, స్కాలపింగ్ డిజైన్ అండి అంతే.
మీకు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. అలాగే మీరిచ్చే కామెంట్స్ తోటి నాకు ఇంకా ఏం చేయాలి ఎలా అనేసి ఒక ఐడియా థాట్ అనేది వస్తుందండి.
ఇలా చిన్న చిన్న మార్కులతో అయితే చాలా చాలా బాగా తెలుస్తుంది. ఇది కూడా సేమ్ అంతే ప్రిన్స్ కట్ స్లీవ్లెస్ అండి.
నేను చేసిన ప్రతి ఒక్కళ్ళ వీడియోలో కామెంట్ అడుగుతున్నాను, ఎవ్వరు ఎలాంటి కామెంట్ అయితే చేస్తలేరు.
ఇది క్రాప్ టాప్ మీదకి మీకు ఇంకా ఇక్కడ టజిల్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
లైక్ అయితే ఇవ్వండి.
మీకు ఇక్కడ ప్రైస్ ప్రైస్ అనేది రీజనబులే ఉంటుందండి.
అలాగే చూసిన ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వకుండా లైక్ ఇవ్వండి. మా tassels కానీ, మా బ్లౌజెస్ కానీ, ఇంకొకటి మా దగ్గర ఉన్న fabric కానీ చాలా బాగుంటుందండి.
Four hundred three fifty four hundred four fifty charge చేస్తామండి. మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ ప్యాటర్న్ బ్లౌజెస్ మగ్గం
కొంచెం ఏంటంటే సపోర్టింగ్ అనేది కొంచెం వెనుకకు అయిపోతుంది. అందరు ఇలాగే చూసిన ప్రతి ఒక్కరైతే సపోర్టింగ్ తోటి అయితే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఈ వీడియోస్ అయితే చేస్తున్నానండి.
చాలా వరకు అవైలబుల్ ఉంటాయి. మన Boutique చాలా పెద్దగా ఉంటుంది.
టైం ఉన్నా లేకపోయినా వీడియోస్ అయితే చేసి చూపిస్తున్నాను అందరికీ.
మీరు ముందు వీడియోలలో నేను ముందు అప్లోడ్ చేసిన వీడియోలోకి వెళ్ళి చూడండి.
Okay, thank you for watching.